జగన్మోహన్ రెడ్డి గారు నయా ట్రెండ్ అనేది ఒకటి సృష్టిస్తున్నాడు. అందులో భాగంగా దానికి సక్సెస్ రేటు కూడా బాగానే ఉంది. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఓడిపోయిన తర్వాత జూన్ 4 తర్వాత ఆ రోజు ఫస్ట్ సాయంత్రం పూటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే బాగుండు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి ఓటేసినటువంటి వాళ్ళు, లేకపోతే ఆయన అభిమానులు, మా పార్టీ క్యాడర్ ప్రతి ఒక్కరు ఆయన అసెంబ్లీకి వెళ్ళకూడదని బలంగా కోరుకున్నాం. అందుకు అనుగుణంగా ఆయన అసెంబ్లీకి అయితే వెళ్ళట్లే. ఇందులో సక్సెస్. ఇంకోటి, న్యూట్రల్ పీపుల్ ఏమనుకుంటారు, లేకపోతే మేధావర్గం ఏమనుకుంటారు, ఐదని చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నాడు, అక్కడికి వెళ్తే సమయం అనేది ఉండదు. Because ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి సమయ భావన నాకు కానీ ఇస్తే నేను ఏ విధంగా క్వశ్చన్ చేయగలను? అక్కడ ఉంది రెండే రెండు పక్షాలు. ఇప్పుడు వాళ్ళు అడిగే వాళ్ళు 164 మంది ఉన్నప్పుడు, నేను 11 మంది ఉన్నప్పుడు నేను అడిగే క్వశ్చన్కి వాళ్ళు జవాబులు ఏడ నుంచి వస్తాయి? జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తుంది. ఇప్పుడు ప్రతిపక్షంగా ఉండేదాన్ని మాకు కూడా అంతే టైం ఇవ్వండి, అధికార పక్షం కూటమి ఎంతమంది ఎంత టైం అయితే మాట్లాడుతున్నారో మాకు అంతే టైం ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది. అది వాళ్ళు అంగీకరించట్ల. సరే, ట్రెండ్లోకి ఏ రకంగా తీసుకొచ్చాడు ఐదని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలను తీసుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం. అంతకుముందు ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది, నేను అసెంబ్లీకి అనేది పూర్తి స్థాయిలో జరుగుతున్న దాన్ని ఇక్కడ నేను మళ్ళీ తిరిగి మా ఎమ్మెల్యేలు కానీ మేము కానీ క్వశ్చన్ చేస్తూ ఉంటాం ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్లో కీలకమైన అంశాలు వాలంటీర్ల గురించి, తర్వాత అప్పుల గురించి, చంద్రబాబు నాయుడు గారి మోసపూరితమైన కట్టుకథలు ఏ విధంగా అల్లుతాడు దాని గురించి, ఇక సోషల్ మీడియాలో అరెస్టుల పరంగా, తర్వాత వాళ్ళు అక్రమంగా ఏ రకంగా ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారు ఎమ్మెల్యేలని, ఎంపీలు అంటే ఎక్స్ ఎమ్మెల్యేలని, ప్రజెంట్ ఎమ్మెల్యేలని లేకపోతే ఎక్స్ ఎంపీలని, వీళ్ళందరినీ ఏ రకంగా ఇబ్బంది పెడదాం అది చర్చ, అది క్వశ్చన్ చేసే విధంగా, ఇక పూర్తిగా పరిపాలన గతంలో ఆరోగ్యశ్రీలో ఏ రకంగా ఈ మా గవర్నమెంట్లో జరిగిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ దాన్ని తీసేసి ఎన్టీఆర్ వైద్య సేవను పెట్టి 3700 కోట్లు మన ప్రభుత్వంలో ఖర్చు పెట్టి ఈయన ప్రభుత్వంలో ఖర్చు పెట్టినట్టు చూపించాడు. అదొకటి ఇట్లా అది కూడా డిస్ప్లే చేసి మరి చూపించడం జరిగింది. షర్మిల గారి అంశం తీసుకురావడం జరిగింది. ప్రతి అంశం సోషల్ మీడియాలో జరుగుతున్న వికృత క్రీడ, తర్వాత రామ్ గోపాల్ వర్మ గారి అంశాన్ని తీసుకొచ్చాడు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో అరెస్ట్ చేయాలనే ఆలోచనతో ఒక సిఐ వెళ్ళి అక్కడ గన్ పెట్టేసి వాళ్ళ పంట పొలాల్లో, అదే ఆయన పొలంలో ఒక మహిళని కొట్టడం జరిగింది. 60 ఏళ్ళ పెద్ద ఆమెని కొట్టితే ఆమెను మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తామయ్యా, నాకు గాయాలు చూడండి అయ్యా, నన్ను కొట్టారు ఐదంటే అక్కడ ఉన్న సిఐని మెజిస్ట్రేట్ అనేటువంటి ఆయన కోప్పట్టడం జరిగింది. ఇట్లా ప్రతి అంశాన్ని ఆయన క్షుణ్ణంగా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం బాగా జరిగింది. అంటే టైం ఎక్కువ ఆయన తీసుకున్నాడు, అది ప్రజలకు అర్థమయ్యేలా జనాల్లో తీసుకెళ్తున్నాడు. అది ఇదే అసెంబ్లీలో అంత జరగదు అని క్లియర్ కట్గా ఆయన చెప్పడం జరిగింది. అసెంబ్లీలో ఇంత సుదీర్ఘమైన వాతావరణం ఎలా జరిగింది?
గొడవలు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే నువ్వు చేసావు, నువ్వు అసెంబ్లీకి వస్తే చూసాను, నువ్వు ఒకసారి రావాలి, నీ ముఖం చూడాలి ఐదని చెప్పి అచ్చెన్నాయుడు లేకపోతే రఘురామకృష్ణరాజు గారు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు అందరూ తెగ చెప్తా ఉన్నారు కదా అసెంబ్లీలో. ఇప్పుడు ఆయన అడిగింది బయట నుంచి అడిగినా ఎక్కడి నుంచి జరిగినా అదే జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఆయన అడిగిందని సమాధానం చెప్పండి. 6.5 లక్షల కోట్లు అప్పు, మీరు చెప్పేదేమో 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, అంత అయింది ఎంత అయింది అది ఇది అని చెప్పి మాట్లాడారు. మరి ఇప్పుడు ఆయన అడిగిందని సమాధానం చెప్పండి, చెప్పండి, తప్పే ఉంది అక్కడ. అసెంబ్లీలో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు తాను పందాన్ని ఏం మారలేదు. కొత్త ట్రెండ్ ఇది. Because ఎందుకంటే ఈ మీరు కోరుకున్నట్టుగానే, ప్రజలు కోరుకున్నట్టుగానే గొడవలు లేకుండా ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ప్రతిపక్షం అడిగే ప్రతిదానికి అధికార పక్షం సమాధానం చెప్పాలి. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరిగితే దీని మీద మరి ఏం జరుగుతుందో దీని మీద సమాధానం చెప్పండి. ఇది ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది అయితే మాత్రం నాకు తెలిసి సక్సెస్ఫుల్ ఫార్ములా. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అడిగిన ప్రతిపక్ష హోదా కంటే కూడా మాకు ప్రతిపక్షంగా అంత టైం ఇస్తారా? ఎమ్మెల్యేకి 2 నిమిషాలు, మహా అయితే 5 నిమిషాలు. మీరు చూడండి, జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడుతుంటే మీరు ఇప్పటికే ఎక్కువ మాట్లాడారు, కూర్చోండి. ఇంకొక ఆమె చాలా చేశారు ఐదు అని చెప్పి నెల్లిమర్ల సంథింగ్ ఆమె ఒక మహిళా ఎమ్మెల్యే, జనసేన సంబంధించిన ఎమ్మెల్యే గారిని, ఇట్లా ఎమ్మెల్యేకు ఉన్న టైం బాండ్ అయినా కూర్చోబెడతారు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా మాట్లాడనివ్వరు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉన్న వ్యక్తి గారు ఏ రకంగా మాట్లాడిస్తారు? అందుకే వెళ్ళలేదు. మీరు అసెంబ్లీలో చూస్తుంది అదే. దీనిపై జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రతి అంశాన్ని జనాల్లో తీసుకెళ్లే విధంగా, ప్రతి అంశంలో జనాల్లో చర్చ జరిగేలాగా ఆయన అడిగిన దానికి అసెంబ్లీలో రేపు పొద్దున్న సమాధానం చెప్పండి. ఆడికి వెళ్ళి కౌంటర్లో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమేస్తారో వేసుకోండి, కానీ జనాలకు మాత్రం ఆయన అడిగిన దానికి ప్రతి సమాధానం చెప్పాలని బలంగా కోరుకుంటున్నాం. ఆయన క్లియర్ కట్గా విజువల్తో సహా చూపిస్తూ ఉన్నాడు ప్రతి ప్రూఫ్. ఇదిగోండి ఇట్లా జరిగింది, షర్మిల గారి వీడియో చూపించాడు. మీరు చేసినటువంటి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవ అనేది ఆరోగ్యశ్రీ పేరు మార్చి మీరు మా గవర్నమెంట్లో జరిగిందని మీ గవర్నమెంట్ చేసుకుందని చూపించాడు. ప్రతి అంశంలో ఆయన క్వశ్చన్ చేస్తూనే ఉన్నాడు. మీరు ఇంకా మాకు వారసత్వంగా ఇచ్చినటువంటి 42,000 43,000 కోట్లు మాకు మమ్మల్ని కట్టమని ఇచ్చారు చూడండి గిఫ్ట్, అది కూడా చూపించడం జరిగింది. ఆయన ఏం వ్యక్తిగత దూషణలు ఎక్కడా చేయలేదు. వ్యక్తిగత దూషణలు క్లియర్ కట్గా ప్రతిదీ చర్చనీయాంశం అయ్యే మాటలే మాట్లాడాడు, సబ్జెక్టులో ఉన్న మాటలే. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన ఈరోజు మీడియా డిబేట్ ఏదైతే ఉందో, అదే మీడియా సమావేశం ఏదైతే ఉందో, మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి పూర్తి స్థాయిలో అది బలంగా పనిచేసిందని చెప్పాలి. Yes, we support this. ఎందుకంటే ఇది అక్కడికి తీసుకెళ్ళి అవమానాలు పడి తర్వాత ఆయనకు టైం ఇవ్వకుండా మీరే మొత్తం కిల్ చేసి ఎవరెవరో ఏదేదో మాట్లాడుతారు. మనం చూస్తూ ఉన్నాం, బొత్స సత్యనారాయణ గారు లాంటి వ్యక్తిని 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి హోమ్ మినిస్టర్ అయినటువంటి వ్యక్తి, అవి బొత్స సత్యనారాయణ కనీసం నాకు తెలిసి ఎన్నో శాఖలు చేశాడు. ఆయన సీనియర్ మంత్రి, పీసీసీ అధ్యక్షుడు, ఎక్స్ ఒక టైంలో చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్. ఆయన పట్టుకొని నీకు దమ్ము ఉంటే అని అడిగే అంత స్థాయికి వెళ్ళిపోయారంటే ఇంక జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేస్తారు? ఇంకా కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే అసెంబ్లీకి రావట్లేదో అది అధికార పక్షానికి మైనస్. ఇది ప్రతిపక్షానికి ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు 2017 వెళ్ళిపోయాడు, సీఎంఐ వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు, సీఎంఐ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అంతకుముందు నాకు అప్పట్లో వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు, ఎన్టీ రామారావు గారు 91లో ఏదో అసెంబ్లీ సమావేశాలు బాయ్కాట్ చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష పాత్ర పోషించారు ఐదు అని చెప్పి. అప్పుడు అది తర్వాత అది ఎన్టీ రామారావు గారు సీఎం అయి వచ్చారు. ఇవన్నీ నిజంగా మరి ఈరోజు వీళ్ళకి అవన్నీ కనబడట్లేదు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు నయా ట్రెండ్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు చుక్కలు చూపిస్తుంది. ఇంకా అయిపోయింది చంద్రబాబు నాయుడు గారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు గేమ్ అయిపోయింది అయిపోయింది అనుకున్న ప్రతిసారి ప్రూవ్ చేసుకుంటానే వస్తున్నాడు. 23 కేసులు అని, సారీ ఆ 23 ఎమ్మెల్యేలు లాక్కోవటం, కేసులన్నీ పెట్టించటం, ఆ తర్వాత దుష్ప్రచారం 1,00,000 కోట్లు అని చెప్పటం, వ్యక్తిగత హననం చేయటం, వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టేలా చేయటం, ఇట్లా రకరకాలుగా గతంలో చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా కేసులు సొంత పార్టీ కేడర్ మీద అప్పట్లో ఇబ్బంది చాలా పెట్టాడు. అవిశ్వాస తీర్మానం పెడితే చంద్రబాబు నాయుడు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారి సర్కారుని నించోబెట్టాడు. కాంగ్రెస్ పార్టీకి విప్పు జారీ మరి ఈయన ఎమ్మెల్యేలను ఆపాడు, విప్పు జారీ చేసి మరి. ఇప్పుడు అంతే ఇబ్బందులు, ఏం కొత్త ఏం కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే 7వ నెల వచ్చింది, ఇంకా 6 నెలలు పూర్తయి 7వ నెల, ఇంకొక 7 నెలలు అయిపోద్ది. ఏమవుతుంది మహా అయితే టైం అనేది మనం ప్రతి నిమిషం మనం అధికారాన్ని చలాయిస్తున్నాం, మనం కలగంటాం. కానీ ప్రతి నిమిషం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రతి నిమిషం ఒక్కొక్క నిమిషం అయిపోతే మనకు తర్వాత రోజు అనేది రేపు వస్తుందని గమనించాలి.